బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండా ఇజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుందమ్మో అన్నా ఎనుముల రేవంతు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట.
కాబట్టి దానికి ముందు అన్న ఇది జెడ్పిహెచ్ఎస్ తల్వేద మీకు వెల్ నోటెడ్, మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి స్కూలే. అన్న పేరు వినయ్ రెడ్డి అని మన ఆర్మూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జు. పోటీ చేసి ఎమ్మెల్యేగా చిన్న డిఫరెన్స్తోని ఓడిపోవడం జరిగింది. అది ఓటమి గెలుపు అనేది సహజం. కానీ అన్న చాలా స్నేహశీలి, సౌమ్యులు, ఒక మంచి భావజాలం ఉన్నటువంటి వ్యక్తి, సేవాభావం సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి. ఇలాంటి నాయకులు మనకు అరుదుగా కనిపిస్తూ ఉంటారు. రానున్న రోజుల్లో అన్న యొక్క సేవలు మనందరికీ అవసరము. మంచి రాజకీయ భవిష్యత్తు కూడా అన్నకు అనుగ్రహించాలని మనం అందరం కూడా దేవుని ప్రార్థించాలా. అంతేకాకుండా ఒక మంచి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలనలో ఉంది కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మంచి కమిట్మెంట్ కలిగినటువంటి ముఖ్యమంత్రి. అంతేకాకుండా విద్య పట్ల ఎంతో ఇష్టం కలిగినటువంటి, విద్య పట్ల ఎంతో శ్రద్ధ కలిగినటువంటి సీఎం మనకు ఉండడం మనము అదృష్టంగా భావించాలి. ఎందుకంటే విద్య మీద, విద్య అనేది, విద్యాశాఖ అనేది సీఎం దగ్గరనే ఉంది కాబట్టి ఆ సీఎం విద్యను ఎక్కువగా అంటే బాగా బలోపేతం చేయాలని, అవక అంటే అవసరాలన్నీ కూడా సమకూర్చబడాలని సీఎం గారి యొక్క ఆలోచన ఉంది. కాబట్టి దానికి అనుగుణంగానే సీఎం గారు విద్య పట్ల ఎంతో అభివృద్ధి కొరకు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే అలాంటి ఒక బలమైనటువంటి, ఒక ధైర్యం కలిగినటువంటి, ఒక కమిట్మెంట్ కలిగినటువంటి ఆ సీఎం ఉండడము మన రాష్ట్రానికి ఒక మంచి అదృష్టం. కారణం ఏంటంటే కారణం ఏంటంటే అంటే సీఎం గారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మనకు సీఎం అయిన తర్వాత విద్యారంగంలో ఉన్నటువంటి అనేక సమస్యలు కొన్ని రోజుల్లో విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో సాల్వ్ చేయడం జరిగింది. కాబట్టి అలాంటి నాయకుడు మనకు ఉండాలి. ఈ యొక్క ప్రభుత్వం ఇంకా మనకు చాలా సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఆ ప్రభుత్వం యొక్క సహకారం కూడా మనం తీసుకోవాలి. దాంట్లో భాగంగానే మన తల్వేద గ్రామము అన్నగారి యొక్క కాన్స్టిట్యున్సీలో ఉండడము, అన్నగారు కూడా మా పాఠశాలకు చాలా అవసరాలు ఉన్నాయన్న, స్ట్రెంత్ ఎక్కువగా పెరగడం జరిగింది. తర్వాత ఒక్కొక్క క్లాసులో నలభై కెపాసిటీ ఉండేటువంటి క్లాస్ రూమ్లో అరవై నుంచి అరవై ఐదు మంది కూర్చుంటున్నారన్న. టెన్త్ క్లాస్ ఇప్పుడు ప్రజెంట్ సిక్స్టీ ఫోర్ స్ట్రెంత్, అది ఆ రూమ్ కెపాసిటీ ఏమో జస్ట్ ఫార్టీ కెపాసిటీ అన్న. ఒక్క బెంచ్లో ముగ్గురు కూర్చుండేటువంటి పరిస్థితిలో ఐదుగురు పిల్లలు కూర్చుంటున్నారు. చాలా కంజెస్టెడ్గా ఉంది. కాబట్టి దయచేసి మీ యొక్క సహకారము మా పాఠశాలకు అందిస్తే ఒక ఒక మూడు రూములు అయితే అత్యంత అవసరం ఉన్నాయన్న. ఆ ఒక మూడు రూములు శాంక్షన్ చేపిస్తే మా పిల్లలు కూడా అంటే ఎంతైతే స్పేసియస్గా విశాలంగా కూర్చుంటే అంత ఒక్క బెంచ్లో ఐదుగురు కూర్చుంటే వాళ్ళు చాలా ఇరుగ్గా ఉంది, చాలా కంజెస్టెడ్గా ఉంది, పాఠం చెప్పడానికి కూడా కష్టంగా ఉంది. పిల్లలు ఏంటంటే అటు ఇటు వాళ్ళ గురించి అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీ హాయంలో మీ యొక్క ఆధ్వర్యంలో మా తల్వేద గ్రామానికి ఒక మూడు రూమ్స్ శాంక్షన్ ఇప్పిస్తే మేము చాలా సంతోషపడతామన్న. దయచేసి ఆ విషయంలో మీరు చొరవ తీసుకొని ఆ యొక్క రూమ్లో మా అత్యంత కొరతగా ఉంది సార్ అని ఆ కొరతను తీర్చాల్సిందే కోరుతా ఉన్నాం. టాయిలెట్స్ అయితే అన్న మాకు బాయ్స్ రెండు నూట ఇరవై ఐదు మంది బాయ్స్ ఉన్నారన్న, కానీ ఒక్క టాయిలెట్ లేదు. మా పిల్లలందరూ కూడా అక్కడ చెరువు దగ్గర ఉంది, అక్కడికి వెళ్తారన్న. అక్కడ ఏంటనంటే పరిస్థితి చిన్న చిలిపి చేష్టలు ఎట్లనే ఉంటాయి. వాళ్ళు అటు ఇటు ఆ చెరువులో ఏదైనా ప్రాబ్లం అయితే కూడా మాకు చాలా టెన్షన్గా ఉంది. వాళ్ళు వెళ్ళి వచ్చే వరకు మాకు టెన్షన్ ఉంది. కాబట్టి ఆ వాష్రూమ్స్ ఆ రూమ్స్ మాకు అత్యంత అవసరం ఉందన్న. దయచేసి ఆ విషయంలో మీరు చొరవ తీసుకొని మాకు ఆ యొక్క అవకాశాలు, ఆ అవసరాలు తీర్చబడేటట్లు మీరు కృషి చేయాలనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ ఈ మా పాఠశాల తరపున మీకు చిరు సన్మానం ఏర్పాటు చేయడం జరిగిందన్న. దయచేసి దాన్ని స్వీకరించండి. దానికి ముందు మా పిల్లలను ఉద్దేశించి రెండు విషయాలు మీరు కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు తల్వేద గ్రామంలోని జెడ్పిహెచ్ఐ స్కూల్కి రావడం జరిగింది.
గతంలోనే ఒక పదిహేను లక్షల రూపాయలు అడిషనల్ క్లాస్ రూమ్ కోసం ఆల్రెడీ మనము శాంక్షన్ చేపించడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో మన హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టు ఇంకొక రెండు క్లాస్ రూమ్లకి అదనంగా డబ్బులు కూడా ముఖ్యమంత్రి గారితో శాంక్షన్ చేపిస్తానని చెప్పి కూడా హామీ ఇస్తున్నాం. బాత్రూమ్లకు సంబంధించి కూడా ఆల్రెడీ బాత్రూమ్లకు వెళ్ళి వచ్చినాం. కాంట్రాక్టర్తో కూడా మాట్లాడినా టైల్స్కి సంబంధించిన మేస్త్రిని పంపించి తొందరలోనే బాత్రూమ్ కూడా కంప్లీట్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. మళ్ళీ నాకు మీరు ఒకటి రెండు సార్లు రిమైండ్ చేస్తే ఈ నెలలోనే ఆయనతో రిక్వెస్ట్ చేసుకొని వర్క్ కంప్లీట్ చేద్దాం. అదే రకంగా మన హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టు ముఖ్యమంత్రి గారు ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం విద్య, వైద్యం మీదనే ప్రధాన దృష్టి పెట్టింది. విద్య అనేది మన ముఖ్యమంత్రి గారి గుప్పెట్లోనే పెట్టుకోవడం జరిగింది. విద్యకు సంబంధించి ఏ అవసరం ఉన్నా తప్పకుండా ముఖ్యమంత్రి గారు స్పందిస్తారు, దానికి సంబంధించిన నిధులు కూడా ఇస్తారని చెప్పి ఆల్రెడీ ఎక్కడ పోయినా సరే, మేము ఏ సందర్భం ఉన్నా సరే మాకు నిధులు వచ్చిన దాంట్లో ప్రధానంగా ఎక్కడ విద్యకు అవసరం ఉన్నా, వైద్యానికి అవసరం ఉన్నా మాకు ఇచ్చిన నిధుల నుంచి ఎక్కువ శాతం దానికే పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అట్లనే మన నియోజకవర్గానికి ఆల్రెడీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా శాంక్షన్ అయింది. సుమారు రెండు వందల కోట్లతోని సుమారు నాలుగైదు వేల మంది పిల్లలు చదువుకునే విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ఆర్మూర్ నియోజకవర్గానికి కూడా శాంక్షన్ అయింది. ముఖ్యమంత్రి గారికి తల్వేద గ్రామం నుంచి, తల్వేద పిల్లల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామానికి రావడానికి ప్రధాన కారణం మనకి మెయిన్ రోడ్ నుంచి మన స్కూల్కి కానీ మన గ్రామానికి వచ్చే రోడ్ చాలా సన్నంగా ఉంది. దాన్ని వెడల్పు చేయాలని చెప్పి నిన్న తల్వేద గ్రామం కానీ, లక్కంపల్లి కానీ, చిమ్రాజ్పల్లి గ్రామస్తులు వీడీసీ సభ్యులు రావడం జరిగింది. వారి కోరిక మేరకు ఇక్కడికి వచ్చినాం. అదే రకంగా రాగానే మీ స్కూల్కి వస్తున్న క్రమంలో చీఫ్ ఇంజనీర్ గారు కూడా కాల్ చేసిర్రు. ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నాం, శాంక్షన్ చేస్తున్నాం అని చెప్పి దానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మంత్రి గారికి మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు మనకి అన్ని రకాలుగా న్యాయం చేస్తూ ఇల్లు లేని వారికి ఇల్లు, విద్య, వైద్యం అన్ని రకాలుగా ప్రజలకి సౌకర్యాలు కల్పించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు గతంలో జీతం ఎట్లా వస్తుండే అంటే రంగారెడ్డిలా, హైదరాబాద్, మెదక్లో పనిచేసిన వాళ్ళకి మొదటి పదో తారీఖు లోపు వస్తుండే. తర్వాత నిజామాబాద్, ఆదిలాబాద్ ఇట్లా వచ్చేసరికి ఇరవైకో ఇరవై ఐదుకో వచ్చేది. కానీ మన ప్రభుత్వం రాగానే ప్రభుత్వ ఉద్యోగస్తులకు అందరికీ గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎట్లయితే మొదటి రోజే జీతం పడుతుండేనో, ఎన్ని ఇబ్బందులున్నా, ఆర్థిక ఇబ్బందులు ఏమున్నా సరే మొదటి రోజే మన పంతులకు కానీ ఉద్యోగస్తులకు కానీ అందరికీ కూడా మొదటి రోజే జీతం వేయడం అనేది అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి అందరికీ ఇక్కడ ఉన్న స్టాఫ్కి, ముఖ్యంగా హెడ్ మాస్టర్ గారికి, వీడీసీ సభ్యులకి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అధ్యక్షులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం. మన తల్వేద గ్రామ మాజీ సర్పంచ్ సాయినాథ్ గౌడ్ అన్నగారికి కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మన అవసరాలు చెప్పగానే స్పందించి యాభై వేల రూపాయలు మన పాఠశాలకు బెంచ్ల కొరకు, ఫర్నిచర్ కొరకు ధన్యవాదాలు. అన్న మాకు చిన్న సన్మానం.